ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలారా, విశ్వములోని ఆత్మలంతా అజ్ఞానవశులై దుఃఖములో ఉన్నారు. మీరు వారికి ఉపకారము చేయండి. తండ్రి పరిచయాన్ని ఇచ్చి సంతోషపెట్టండి. వారి కనులు తెరిపించండి. మీకు నిస్వార్థమైన సేవ చేయాలి అనే ఆసక్తి ఉంటే హుండీ దానంతట అదే నిండుతూ ఉంటుంది. ఎక్కడెక్కడ సేవ జరిగేందుకు వీలు ఉందో అక్కడ ఏర్పాటును చేయండి, సేవ చేయండి. ఎవ్వరినీ యాచించరాదు. యాచించడం కంటే మరణించడమే మేలు. వాటంతటకవే అన్నీ సమకూరుతూ ఉంటాయి. మీరు లౌకికము వారి వలె చందాలు వసూలు చేయరాదు. యాచించటం వలన సేవా కేంద్రములో శక్తి నిండదు. కావున ఎవ్వరినీ యాచించకుండా సేవా కేంద్రాన్ని స్థాపించండి. ఇప్పుడు మీరు తండ్రిని తెలుసుకుని జ్ఞానస్వరూపులుగా అయ్యారు. మిగిలిన ప్రపంచమంతా అజ్ఞానములో ఉంది. ముందు మీరు వివేకవంతులుగా ఉండేవారు. పునర్జన్మలు తీసుకుంటూ ఇప్పుడు పూర్తి తెలివిహీనులుగా అజ్ఞానులుగా అయిపోయారు. మీరు డ్రామాలోని పాత్రధారులుగా ఉంటూ మీ పాత్ర గురించి ఏమీ తెలిసేదే కాదు. ఇప్పుడు బాబా వచ్చి మీకు అన్ని విషయాలను స్పష్టంగా తెలియచేశారు. ఈ జ్ఞాన ప్రభావము చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మీరు జ్ఞాన ప్రకాశముతో నిండుగా ఉన్నారు. కాబట్టి మీకు చాలా సంతోషము ఉండాలి. ఈ జ్ఞానము ధారణ జరిగినప్పుడు ఆ సంతోషము ఆంతరికము నుండి వెలువడుతుంది. సృష్టి చక్రపు రహస్యాన్ని ఒక్క మీరే తెలుసుకున్నారు. కాబట్టి ఆంతరికములో జ్ఞాన డాన్సు చేస్తూ ఉండాలి. బాబా నాకు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని ఇచ్చారు. ఈ జ్ఞానము ద్వారానే నేను స్వర్గ వారసత్వాన్ని పొందుతాను. ఈ నశాలో నిరంతరము ఉండాలి. మీరే శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అయ్యారు. మరలా మీరే దేవతలుగా కూడా అవుతారు. మళ్ళీ ఒక్కొక్క జన్మ తీసుకుంటూ క్రిందికి దిగుతూ కలియుగంలోనికి వచ్చారు.
ఇప్పుడు మరలా పైకి ఎక్కటానికి పురుషార్థమును చేయాలి. మీరు ఎల్లప్పుడూ ఇతరులకు ఈ జ్ఞానాన్ని ఎలా ఇవ్వాలి అనే విషయాన్నే ఆలోచిస్తూ ఉండండి. అందరికీ తండ్రి పరిచయము లభించాల్సిందే. బ్రాహ్మణులైన మీరు ఎంతో ఉపకారమును చేస్తున్నారు. తండ్రి కూడా అందరికీ ఉపకారమే చేస్తారు. పూర్తిగా అజ్ఞానములో ఉన్నవారిని సదా సుఖవంతులుగా చేయాలి. వారి కనులు తెరిపించాలి. ఎవరికైతే సేవ చేయాలి అనే ఆసక్తి ఉంటుందో వారి ఆంతరికములో చాలా సంతోషము ఉండాలి. భక్తి మార్గము మరియు జ్ఞాన మార్గాలకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. పూజ్యులకు పూజారులకు రాత్రికి పగలుకు ఉన్నంత భేదముంది. ఇప్పుడు మీ వద్ద ఎంతో జ్ఞానం ఉంది. అపారమైన సంతోషములో ఉండాలి. మంచి మంచి పిల్లలు బుద్ధిలో ఈ సృష్టి చక్రాన్ని తిప్పుతూ ఉంటారు. మీ పేరే స్వదర్శన చక్రధారులు. సత్యయుగములో మీకు ఈ జ్ఞానము ఉండదు. ఇప్పుడు ఈ పాత ప్రపంచము సమాప్తమైపోతుంది. మరలా మీరు నెంబర్ వారీగా కొత్త ప్రపంచములో జన్మ తీసుకుంటారు. పాత్రలు చేసేందుకు ఆత్మలు ఇల్లైన పరంధామము నుండి సాకారంలోనికి వస్తాయి. ఆత్మ సూక్ష్మాతి సూక్ష్మమైన శక్తి. దానిని ఈ స్థూలమైన నేత్రాల ద్వారా చూడలేము. సూక్ష్మమైన ఆత్మ శరీరములోనికి ప్రవేశించటం, మరలా పాత్రను చెయ్యటం, ఇదంతా అద్భుతమైన నాటకము. ఇది ఈశ్వరీయ చదువు. దీని గురించి రాత్రింబవళ్ళు ఆలోచిస్తూ ఉండాలి. ఆత్మీక తండ్రి శివబాబా ఇంద్రజాలకుడు మరియు రత్నాకరుడు. బాబా చెప్తున్నారు, నేను సత్యత్రేతాయుగాలలో రాను, కానీ దానికి సంబంధించిన జ్ఞానాన్నంతా మీకు వినిపిస్తాను. ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయము. ఎవరైతే సత్యత్రేతాయుగాలలో పాత్రను అభినయించనే లేదో వారు అన్నీ వినిపిస్తారు. ఇది అద్భుతము మరియు ఆశ్చర్యము కూడా. కామము మహాశత్రువు, దీనిపై విజయము పొందాలి. దైవీ పరివారానికి చెందిన వారికే ఈ జ్ఞాన రహస్యాలు బాగా అర్థమవుతాయి, ధారణ కూడా అవుతాయి. మీరు ఎప్పుడూ శివబాబానే స్మృతి చేయండి. వారి రథమైన బ్రహ్మను స్మృతి చెయ్యరాదు. సర్వుల సద్గతిదాత శివబాబాయే. మాయా సంకెళ్ల నుండి విడిపించేవారు కూడా ఆ ఒక్క శివబాబాయే. రావణుడు భారతదేశపు శత్రువు. అతడే భారతదేశాన్ని నిరుపేదగా తయారు చేశాడు.
నేడు అందరూ 5 వికారాల పంజరములో చిక్కుకొని ఉన్నారు. మీరు ఇతరులను కూడా రావణుడి పంజా నుంచి విడిపించాలి. ఎక్కడెక్కడ సేవ చేసే అవకాశం ఉంటుందో అక్కడికి వెళ్ళి సేవను చేయండి. సత్యమైన హృదయముతో అందరికీ సందేశాన్ని ఇవ్వండి. మీరు నిస్వార్థ భావముతో సేవ చేసినప్పుడు హుండీ దానంతట అదే నిండుతూ ఉంటుంది. జ్ఞానం అనేది బీజము కూడా. బీజరూపుడైన శివబాబా మీకు జ్ఞానాన్ని ఇస్తున్నారు. మాయ చాలా శక్తివంతమైనది. మీరు పురుషార్థములో కొన్ని కొన్ని సహనము చేయవలసి ఉంటుంది. వికారాలు చాలా కఠినమైనవి. మంచిగా సేవ చేసేవారికి కూడా మాయ చెంపదెబ్బ వేస్తుంది. నడుస్తూ నడుస్తూ క్రింద పడిపోతారు. ఈ బేహద్దు డ్రామాలో మీకు ఏ పాత్ర లభించిందో దానిని పూర్తి చేయాలి. ఎప్పుడూ ఇతరుల పాత్రను చూడరాదు. మాయ చాలా శక్తివంతమైనది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఉన్నతిలో మీరు నిమగ్నమై ఉండాలి. సేవ చేయాలి అనే ఆసక్తిని కలిగి ఉండాలి. వరదానము: మంచితనానికి ప్రభావితమయ్యేందుకు బదులుగా స్వయములో మంచిని ధారణ చేసే పరమాత్మ స్నేహీభవ. ఇతరులలో ఉన్న విశేషతలను, గుణాలను చూసినప్పుడు ఆకర్షణ కలుగుతుంది. మరి వారికి ఆ విశేషతలను ఇచ్చినవారు ఎవరు? మీరు ఆ వ్యక్తికి ప్రభావితము కాకుండా వారిలో ఉన్నటువంటి మంచితనాన్ని లేక విశేషతలను ధారణ చేయండి. ఎప్పుడూ వారిపై ప్రభావితులు కాకండి. ఒక్క తండ్రికే ప్రియంగా కండి. స్లోగన్: సైలెన్స్ శక్తిని ఉత్పన్నము చేసుకుంటే సేవ యొక్క వేగము తీవ్రమవుతుంది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.